Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ గారిని వేల్పూర్ మండల పాస్టర్స్ అసోసియేషన్ తరపున సన్మానించడం జరిగింది. అధ్యక్షులు రెవా సీయోను కుమార్, ఉపాధ్యక్షులు రెవా మాణిక్యం, సెక్రటరీ రెవా ఏ నోవా, జాయింట్ సెక్రటరీ రెవా సిహెచ్ ఐజక్, ట్రెజరర్ రెవా జాన్ విలాస్ మరియు రెవా జె కాంతయ్య గారు పాల్గొన్నారు.
దేవుడు ఒక్కడే, దేవునికి ప్రజలకున్న మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసు అని
దేవుని మాట దీవించు. ప్రార్థన చేద్దాం. అందరం కూడా మన చేతులను తలలను సన్నిధిలో మరి నాయకుల వైపు చాపి మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవానికి స్తోత్రాలు. నాయన, నీ సన్నిధానమున ప్రభా మా ప్రియులు నా తండ్రి అన్వేష్ రెడ్డి గారి కొరకై ప్రార్థించడానికి కృప చూపినందుకు నీకు స్తోత్రం. తండ్రి, నీ దాసుని మీరు ప్రత్యేకంగా ఆయన ఈ యొక్క నా తండ్రి నాయన సీడ్స్ యొక్క నాయన చైర్మన్గా వారిని ఎన్నిక చేసుకున్నందుకై నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవుడా, తనకిచ్చినటువంటి బాధ్యతలను నమ్మకంగాను నీకు యోగ్యమైనదిగాను చేయడానికి నీ కృపను, నీ దయను, నీ ఆశీర్వాదమును నీ దాసులకు మీరు అనుగ్రహించుమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాం. తన కుటుంబాన్ని మీరు దీవించుము, ఆశీర్వదించండి. అలాగనే తాను వెలుచుండగా వస్తుండగా తన ప్రయాణం అంతటిలో దేవుని దూతల యొక్క కాపుదల కలిగి ఉండునట్టుగా ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా ప్రభువా, క్రైస్తవుల పట్ల వారు ఎన్నో పోరాటాలు చేశారు. నా తండ్రి నాయన, పోరాటాల ఫలితాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. భవిష్యత్తు కాలంలో కూడా మా అందరికీ నాయన మంచి నాయకుడిగా లేక మంచి సపోర్టెడ్గా నాయన నీ దాసుని మీరు మా కొరకు ఉంచినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామము పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మాణిక్యం గారు ఆశీర్వదించండి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును, ఆయన యొక్క సహచర మనందరికీ సమస్తము కాగాక. దేవుని కృపచేత ఏర్పాటు చేసినటువంటి సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గారిని, అధ్యక్షుడి గారికి, అధ్యక్షుడి కుటుంబాన్ని అనుగ్రహించి పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లవేళలా కావలి నడిపించును గాక.
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది.
ఐదో వచనం.
దేవుడు ఒక్కడే, దేవునికి ప్రజలకున్న మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసు అని
దేవుని మాట దీవించు.
అందరూ కూడా మన చేతులను తలలు సన్నిధిలో నాయకుల వైపు చాపి మనం ప్రార్థించాలి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవానికి స్తోత్రాలు. నాయన, నీ సన్నిధానమున ఇదిగో ప్రభువా, మా ప్రియులు నా తండ్రి అన్వేష్ రెడ్డి గారి కొరకై ప్రార్థించడానికి కృప చూపినందుకు నీకు స్తోత్రం. తండ్రి, నీ దాసుని మీరు ప్రత్యేకంగా నాయన ఈ యొక్క నా తండ్రి నాయన సీడ్స్ యొక్క నాయన చైర్మన్గా వారిని ఎన్నిక చేసుకున్నందుకై నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవుడా, తనకిచ్చినటువంటి బాధ్యతలను నమ్మకంగాను నీకు యోగ్యమైనదిగాను చేయడానికి నీ కృపను, నీ దయను, నీ ఆశీర్వాదమును నీ దాసులకు మీరు అనుగ్రహించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాం. తన కుటుంబాన్ని మీరు దీవించుము, ఆశీర్వదించండి. అలాగనే తాను వెలుచుండగా వస్తుండగా తన ప్రయాణం అంతటిలో దేవుని దూతల యొక్క కాపుదల కలిగి ఉండునట్టుగా ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా ప్రభువా, క్రైస్తవుల పట్ల వారు ఎన్నో పోరాటాలు చేశారు. నా తండ్రి నాయన, పోరాటాల ఫలితాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. భవిష్యత్తు కాలంలో కూడా మా అందరికీ నాయన మంచి నాయకుడిగా లేక మంచి సపోర్టెడ్గా నాయన నీ దాసుని మీరు మా కొరకు ఉంచినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామము పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
మాణిక్యం గారు ఆశీర్వదించండి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును ఆయన యొక్క సకల జనులకు మనందరికీ సమస్తము అలాగనే దేవుని కృపచేత ఏర్పాటు చేసినటువంటి సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు అన్వేష్ రెడ్డి గారికి, అన్వేష్ కుటుంబాన్ని అనుగ్రహించిన పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లవేళలా కావలి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.